విత్తొకటి వెట్టగా వేరొకటి మొలచునా యెత్తి హరి నీవు నను నీడేర్తుగాక. విత్తొకటి వెట్టగా వేరొకటి మొలచునా యెత్తి హరి నీవు నను నీరెర్తుగాక, నీరెర్తుగాక. మోహబాంధవములకు మూలంబు ఈ తనువు ఊహాపోహలకు ఉనికి ఈ తనువు. మోహబాంధములకు మూలంబు తనువు ఊహాపోహలకు ఉనికి ఈ తనువు. దాహమున కాకటికి తగులు ఈ తనువు దాహమున కాకటికి తగులు ఈ తనువు యీహీ వైరాగ్యమిందెట్టు కలుగు. విత్తొకటి వెట్టగా వేరొకటి మొలచునా యెత్తి హరి నీవు నను నీడేర్తుగాక, నీడేర్తుగాక. పంచేంద్రియములకు పాదు ఈ తనువు చంచలపుటాసలకు జంట ఈ తనువు. పంచేంద్రియములకు పాదు ఈ తనువు చంచలపుటాసలకు జంట ఈ తనువు. అంచదుర్గమునలకు నాకరము తనువు అంచదుర్గుణములకు నాకరము ఈ తనువు. ఎంచి చూడ వివేకమిందెట్టు నిలుచు. విత్తొకటి వెట్టగా వేరొకటి మొలచునా యెత్తి హరి నీవు నను నీడేర్తుగాక, నీడేర్తుగాక. ఇహలోక సుఖములకు హేతువీ తనువు బహుపుణ్య పాపములకు ఫలము ఈ తనువు. ఇహలోక సుఖములకు హేతువీ తనువు బాహుపుణ్య పాపములకు ఫలము ఈ తనువు. ఇహమునకు శ్రీ వెంకటేశ ఇహమునకు శ్రీ వెంకటేశ నీ దాస్యమున విహరించెదనువు ఇక నెరపెల కలుగు. విత్తొకటి వెట్టగా వేరొకటి మొలచునా యెత్తి హరి నీవు నను నీడేర్తుగాక నీడేర్తుగాక. విత్తొకటి వెట్టగా వేరొకటి మొలచునా యెత్తి హరి నీవు నను నీడేర్తుగాక నీడేర్తుగాక.